విజయవాడలో మేమంతా సిద్ధం రోడ్ షోలో జగన్పై జరిగిన దాడిని ఖండిస్తున్నానని మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైసీపీ కార్యకర్తలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఇప్పటికైనా ఇటువంటి పాతకాలపు ఫ్యాక్షన్ రాజకీయాలు దాడులు చేస్తే జగన్ భయపడతారనుకుంటే అది వారి అమాయకత్వం అవుతుందని అన్నారు. గతంలో ఇదే విజయవాడ ప్రాంతంలో వంగవీటి మోహన్ రంగా హత్యకు కారణమైనటువంటి టీడీపీ ఇప్పుడు సీఎం జగన్పై దాడి చేస్తే జగన్ వెనుకడుగు వేస్తాడో వేస్తాడనో, రోడ్ షో ఆపేస్తారనో, సమావేశాలు రద్దు చేస్తారని అనుకుంటే అది మీ అమాయకత్వం అవుతుందని ఎద్దేవా చేశారు.
చంద్రబాబు నాయుడు ఇప్పటికన్నా ఇటువంటి పాతకాలపు రాజకీయాలు, ఫ్యాక్షన్ రాజకీయాలు, ఇటువంటి దాడులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు భయపడతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం భయపడుతుందని చెప్పి అనుకుంటే వారి అమాయకత్వం. గతంలో ఇదే విజయవాడ ప్రాంతంలో వంగవీటి మోహనరంగ చావుకి, ఆయన మరణానికి, ఆయన హత్యకు కారకులైనటువంటి ఇదే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని మీద దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెనకడుగేస్తారు, లేదా మా ఆయన రోడ్ షోలు మానుకుంటాడు, ఆయన సమావేశాలు మానుకుంటాడు అనుకుంటే అమాయకత్వం. ఆయన గడిచినటువంటి పదిహేను రోజులుగా ఈ ప్రాంతంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి రోడ్ షోస్ కానీ, ఆయన సమావేశాలు కానీ, సభలకు కానీ వస్తున్నటువంటి లక్షలాది మంది జనాన్ని చూసి ఓర్వలేనితనం. నేను మూడు పార్టీలతో పొత్తులు పెట్టుకున్నా సరే నాకు ఎక్కడ కూడా ప్రజాదరణ రావట్లేదు, నాకు నేను మళ్ళీ ఓడిపోబోతున్నాను అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ రకమైనటువంటి చర్యలకి, కవ్వింపు చర్యలకి చంద్రబాబు నాయుడు పాల్పడుతూ ఉన్నారు. ఇది సమంజసం కాదు. ప్రజలు, ప్రజాస్వామ్యం అన్నిటికంటే గొప్పది. డెఫినెట్గా రేపు రానటువంటి కాలంలో, రేపు మే పదమూడవ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఫలితాలనే ప్రజలు రిపీట్ చేస్తారు. జూన్ నాలుగో